NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడవ తరగతి జనరల్ సైన్స్ కొత్తగా ప్రవేశపెట్టబడినటువంటి సిబిఎస్ఈ పాఠ్యపుస్తకాల్లోని ఎనిమిదవ చాప్టర్ మొక్కలలో ప్రత్యుత్పత్తి ఈ టాపిక్లోని ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా క్విక్గా రివిజన్ చేసేయడానికి ప్రయత్నం చేద్దాము. సో ఈ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే ఒకసారి లైక్ బటన్ పై ప్రెస్ చేసి రండి. వీడియోని ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే మాకు అంత ప్రోత్సాహం లభిస్తుంది. మిగిలినటువంటి తరగతులకు సంబంధించినటువంటి క్విక్ రివిజన్ వీడియోస్ కూడా మేము చేయించేటువంటి ప్రయత్నం చేస్తాము. సో విషయంలోకి వెళ్లే ముందు మీ పూర్వజ్ఞానానికి ఒక పరీక్ష. గాలి ద్వారా విత్తనాలు వ్యాప్తి చెందే మొక్కకి ఒక ఉదాహరణను తెలపండి. విత్తనాలు వ్యాప్తి చెందడానికి అనేక రకాలైనటువంటి విధానాలను అనుసరిస్తూ ఉంటాయి. అలా గాలి ద్వారా విత్తనాలు వ్యాప్తి చెందేటువంటి తరహా మొక్కకి ఉదాహరణ కనుక మీకు తెలిసింది అన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో విషయంలోకి వెళ్దాం. తమను పోలినటువంటి జీవుల్ని తిరిగి ఉత్పత్తి చేయడాన్ని, జనకతరం జీవుల నుండి కొత్త పిల్ల జీవులు ఉత్పత్తి కావడాన్ని ప్రత్యుత్పత్తి అంటారు. మొక్కలలో ప్రత్యుత్పత్తి విధానాలు. మొక్కలు కలిగి ఉండే వేర్లు, కాండాలు, పత్రాలు వంటి జీవులను మొక్కలలో శాఖీయ భాగాలుగా పిలుస్తారు. చాలా వరకు మొక్కలు కొంతకాలం పెరిగిన తర్వాత పుష్పిస్తాయి. వసంత ఋతువులో మామిడి చెట్లు పుష్పించి వేసవి కాలంలో మామిడికాయలను కాస్తూ ఉంటాయి. సాధారణంగా మామిడితో పాటు చాలా పండ్లను మనం తిని విత్తనాలను పడవేస్తూ ఉంటాము. ఈ విత్తనాలు కొత్త మొక్కలుగా మొలకెత్తుతూ ఉంటాయి. ఈ మొత్తం ప్రక్రియను బట్టి మొక్కలలో పుష్పాలు ప్రత్యుత్పత్తి అనే విధిని నిర్వర్తించే భాగాలు అని చెప్పవచ్చు. మొక్కల్లో సంతానోత్పత్తి జరుపుకునేటువంటి విధానము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండు లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో మొక్కలు విత్తనాలు లేకుండా కొత్త మొక్కలను ఉత్పత్తి చేస్తాయి. ఇక లైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో మొక్కలు విత్తనాల ద్వారా కొత్త మొక్కలను ఉత్పత్తి చేస్తాయి. సో శాఖీయ ప్రత్యుత్పత్తి. వేర్లు, కాండాలు, పత్రాలు మరియు మొగ్గల నుండి కొత్త మొక్కలు ఉత్పత్తి అయ్యేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి విధానాన్ని శాఖీయ ప్రత్యుత్పత్తి అంటారు. కణుపుతో కూడిన గులాబీ లేదా సంపెంగ కొమ్మను కత్తిరించి నేలలో పాతి కొత్త మొక్కను ఉత్పత్తి చేయవచ్చు. ఇలా కత్తిరించినటువంటి కొమ్మ భాగాన్ని ఛేదనము అంటాం. పుష్ప కోరకాలు పుష్ప కోరకాలు పుష్పాలుగా అభివృద్ధి చెందుతాయి. కొన్ని మొక్కలలో పుష్ప కోరకాలే కాకుండా కణుపు వద్ద పత్రం అంటిపెట్టుకునే భాగమైనటువంటి పత్ర గ్రీవాలతో కూడా కోరకాలు పెరుగుతాయి. వీటిని శాఖీయ కోరకాలు అంటారు. సో నవచైతన్య కాంపిటీషన్స్ డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తోంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మీరు చూసినటువంటి పీడిఎఫ్ తరహాలో మేము తయారు చేసినటువంటి కొన్ని పీడిఎఫ్లన్నింటినీ కలిపి ఒక వంద రూపాయలు పే చేసి డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశాన్ని మన యాప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పీడిఎఫ్లు కావాలనుకున్న నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో వివరాలను తెలుసుకుని ఆసక్తి ఉంది అన్నట్లయితే పేమెంట్ చేసి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక కోరకము చిన్న కాండ భాగాన్ని దాన్ని చుట్టుకుని కప్పబడి ఉండేటువంటి అపరిపక్వ పత్రాలను కలిగి ఉంటూ కొత్త మొక్కలను ఉత్పత్తి చేసేటువంటి లక్షణాలను కలిగి ఉంటాయి. బంగాళదుంపపై పరిశీలించినప్పుడు మచ్చలు ఉంటాయి. వీటిని కన్నులు అంటారు. ఈ కన్నులను మొక్కలుగా చేసి ముక్కలుగా చేసి భూమిలో పాతి కొత్త మొక్కలను ఉత్పత్తి చేయవచ్చు. ఇలాగే అల్లము లేదా పసుపు మొక్కలను కూడా పెంచవచ్చు. రణపాల పత్రం అంచులలో మొగ్గలను కలిగి ఉండి నేలలో ఆకులను పాతినప్పుడు కొత్త మొక్కలుగా అభివృద్ధి చెందేటువంటి తరహా లక్షణాన్ని కలిగి ఉంటూ ఉంటాయి. చిలకడ దుంప, డాలియా మొదలైనటువంటి మొక్కల వేర్లు కొత్త మొక్కలను ఉత్పత్తి చేయడంలో సహకరిస్తూ ఉంటాయి. క్యాక్టస్ వంటి మొక్కల భాగాలు తల్లి మొక్క నుండి విడిపోయి నేలలో పడి కొత్త మొక్కలుగా అభివృద్ధి చెందుతాయి. శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా ఉత్పత్తి అయిన మొక్కలు తక్కువ సమయంలో పెరగడమే కాక విత్తనాల వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి మొక్కల కంటే ముందుగా పుష్పాలను, ఫలాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ఒకే జనక మొక్క నుండి కొత్త మొక్కలుగా ఉత్పత్తి అయినందున ఇవి అచ్చం మాతృ మొక్కలను పోలి ఉంటాయి. అదే లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఏర్పడేటువంటి విత్తనాల ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి మొక్కలు ఆ ఇద్దరు జనకుల లక్షణాలని కలిగి ఉంటూ ఉంటాయి. కోరకీభవనము కేవలం సూక్ష్మదర్శిని సహాయంతో మాత్రమే చూడగలిగినటువంటి అతి చిన్న జీవులైన ఈస్ట్ కణాలు పోషకాలు సమృద్ధిగా అందినటువంటి సమయంలో తమ సంఖ్యను కొద్ది కాలంలోనే వృద్ధి చేసుకుంటూ ఉంటాయి. బేకరీ లేదా మందుల దుకాణం నుంచి సేకరించినటువంటి ఈస్ట్ను ఆ నీటిలో కరిగి ఉన్న పాత్రలో ఉంచి చెంచాడు చక్కెరను కరిగించి ఒక గంట తర్వాత పరిశీలించినట్లయితే కొత్త ఈస్ట్ కణాలు ఏర్పడ్డాన్ని మనం గమనించవచ్చు. ఈస్ట్ కణం నుంచి బయటకు వచ్చే చిన్న బల్బు లాంటి నిర్మాణము కోరకము. క్రమేపీ పెరిగి ఇది తల్లి కణం నుండి విడిపోయి కొత్త కణంగా ఏర్పడుతుంది. ఈ కొత్త కణం పెరిగి పరిణతి చెంది అధిక సంఖ్యలో కణాలను ఏర్పరుస్తాయి. కొన్నిసార్లు ఒక కోరకం నుండి మరొక కోరకం ఏర్పడి గొలుసులాగా కోరకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ప్రక్రియ ఇలాగే కొనసాగితే కొద్ది సమయంలోనే అసంఖ్యాకంగా ఈస్ట్ కణాలు ఉత్పత్తి అవడం జరుగుతుంది. ఇక రెండో పద్ధతి మొక్కలవడము. చెరువులు, నీటి కుంటల్లో కనిపించే ఆకుపచ్చని రంగుతో జిగటతో కూడినటువంటి తెల్లని శైవలాలు నీరు, పోషకాలు అందుబాటులో ఉన్నప్పుడు మొక్కలవడము అనేటువంటి ప్రక్రియ ద్వారా వాటి సంఖ్యను పెంచుకుంటూ ఉంటాయి. శైవలాలు రెండు లేదా ఎక్కువ మొక్కలుగా విడిపోయి కొత్త జీవులుగా పెరుగుతూ తక్కువ సమయంలోనే చెరువుల్లో ఎక్కువ ప్రదేశాన్ని ఆక్రమిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సిద్ధబీజాల ఉత్పత్తి. రొట్టె మొక్కలపై ఏర్పడేటువంటి శిలీంధ్రాలు సిద్ధబీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకుంటూ ఉంటాయి. రొట్టెపై పెరిగినటువంటి దూది వంటి నిర్మాణంలోని సిద్ధబీజాలు బయటకు విడుదలై గాలిలో తేలుతూ తేలికగా ఉండడం వలన గాలిలో చాలా దూరం వరకు ప్రయాణిస్తూ ఉంటాయి. ఫెర్న్ మొక్కలో, నాచు మొక్కలలో సిద్ధబీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని మనం గమనిస్తూ ఉంటాము. అలైంగిక ప్రత్యుత్పత్తి నిర్మాణమైన సిద్ధబీజాల చుట్టూ ప్రతికూల పరిస్థితులు అయినటువంటి అత్యధిక ఉష్ణోగ్రత, తక్కువ ఆర్ద్రతలను తట్టుకోవడం కోసం ఒక దృఢమైనటువంటి కవచాన్ని ఏర్పరచుకోవడం జరుగుతుంది. కనుకనే ఇవి చాలా కాలం వరకు జీవిస్తూ అనుకూల పరిస్థితుల్లో పూర్తి జీవిగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇక లైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పుష్పాలు మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి భాగాలుగా చెప్పవచ్చు. కేసరాలు పురుష ప్రత్యుత్పత్తి భాగం కాగా అండకోశము స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. కేసరము లేదా అండకోశం మాత్రమే ఉన్న పుష్పాలను ఏకలింగ పుష్పాలు అని, కేసరము మరియు అండకోశము రెండూ కలిగి ఉండేటువంటి భాగాలను పుష్పాలను ద్విలింగ పుష్పాలు అని అంటారు. మొక్కజొన్న, బొప్పాయి, దోస మొదలైనటువంటివి ఏకలింగ పుష్పాలకు ఉదాహరణలుగా చెప్పవచ్చు. అలాగే ఆవాలు, గులాబీ, పెట్యూనియా మొక్కలు మొదలైనటువంటివి ద్విలింగ పుష్పాలను ఏర్పరుస్తూ ఉంటాయి. పురుష మరియు స్త్రీ ఏకలింగ పుష్పాలు ఒకే మొక్కపై ఉండవచ్చు లేదా వేరు వేరు మొక్కలపై ఉండవచ్చు. కేసరంలో పరాగకోశము పరాగ రేణువులను కలిగి ఉండి పురుష సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. అండకోశంలో అండాశయము, కీలము, కీలాగ్రము ఉంటాయి. అండాశయంలో ఒకటి లేదా అనేక సంఖ్యలో అండాలు ఉంటాయి. అండంలో స్త్రీ సంయోగ బీజము లేదా స్త్రీ బీజ కణము ఏర్పడుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తిలో స్త్రీ మరియు పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. పరాగ సంపర్కము. పరాగ రేణువులు సాధారణంగా అవి ఎండిపోకుండా ఉండడం కోసం వాటి చుట్టూ ఒక దృఢమైనటువంటి కవచాన్ని కలిగి ఉంటాయి. అవి తేలికగా ఉండడం చేత గాలి లేదా నీటి ద్వారా తీసుకుని వెళ్ళబడతాయి. కీటకాల పుష్పాలపై వాలి పరాగ రేణువులను వాటి దేహాలపై మోసుకుని పోతూ ఉంటాయి. ఒక పుష్పంలోని పరాగ కోశము పరాగ కోశం నుండి పరాగ రేణువులు కీలాగ్రాన్ని బదిలీ చెందడాన్ని పరాగ సంపర్కము అంటారు. ఒక పుష్పంలోని రేణువులు అదే పుష్పంలోని లేదా అదే మొక్కలోని మరొక పుష్పంలోని కీలాగ్రాన్ని చేరినట్లయితే దాన్ని ఆత్మ పరాగ సంపర్కము అంటారు. అలా కాకుండా ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే రకమైన వేరొక మొక్క యొక్క పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరపరాగ సంపర్కము అంటారు. ఫలదీకరణము. సంయోగ బీజాల ఫలిత సంయోగ బీజాలు సంయోగం ఫలితంగా ఏర్పడేటువంటి కణాన్ని సంయుక్త బీజము అంటారు. సంయుక్త బీజం ఏర్పడడం కోసం పురుష మరియు స్త్రీ సంయోగ బీజ కణాలు సంయోగం చెందడాన్ని ఫలదీకరణము అంటారు. సంయుక్త బీజము పిండముగా అభివృద్ధి చెందుతుంది. ఫలదీకరణం అనంతరం పుష్పంలోని అండాశయం ఫలంగా పెరిగి ఇతర పుష్ప భాగాలన్నీ రాలిపోతాయి. పరిపక్వం చెందిన అండాశయం ఫలంగా అండాల విత్తనాలుగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. విత్తనము ఒక రక్షణ కవచంతో కూడినటువంటి పిండాన్ని కలిగి ఉంటుంది. ఆపిల్ మరియు నారింజ వంటి ఫలాలు కండ కలిగి రసంతో ఉంటాయి. బాదం మరియు వాల్నట్ వంటి ఫలాలు దృఢంగా ఉంటూ ఉంటాయి. విత్తనాల యొక్క వ్యాప్తి. ప్రకృతిలో ఒకే రకమైనటువంటి మొక్కలు వేరు వేరు ప్రదేశాల్లో పెరగడానికి కారణం విభిన్నమైనటువంటి ప్రదేశాలకు విత్తనాలు వ్యాప్తి చెందగలగడమే. మనము అడవి, పొలము లేదా పార్కు గుండా నడుస్తున్నప్పుడు కొన్ని విత్తనాలు లేదా ఫలాలు మన దుస్తులకు అంటిపెట్టుకుని ఉండడాన్ని గమనిస్తూ ఉంటాము. ఇది విత్తనాలు వ్యాప్తి చెందడంలో ఒక రకమైనటువంటి విధానము. ఒక మొక్కకు చెందినటువంటి విత్తనాలు అన్నీ ఒకే చోట పడి అక్కడే పెరిగినట్లయితే అక్కడ సూర్యరశ్మి, నీరు, కాంతి మరియు పెరిగే స్థలం కోసం వాటి మధ్య తీవ్రమైనటువంటి పోటీ ఏర్పడి ఏ మొక్క ఆరోగ్యంగా పెరగలేదు. విత్తనాల వ్యాప్తి విత్తనాల మధ్య ఈ విషయమై పోటీని తగ్గిస్తూ ఉంటుంది. విత్తనాల వ్యాప్తి ఫలితంగా విత్తనాలు సుదూర ప్రాంతాలకు వ్యాప్తి చెంది కొత్త ఆవాసాలను ఆక్రమించడం కోసం అవకాశాన్ని కలిగించుకుంటూ ఉంటాయి. మొక్కల విత్తనాలు మరియు ఫలాలు గాలి, నీరు మరియు జంతువుల ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. మునగ, మేపుల్ మొక్కల విత్తనాలు రెక్కలను కలిగి ఉండి గడ్డి జాతి మొక్కల విత్తనాలు తేలికగా ఉంటూ జిల్లేడు మొక్కకి ఆ కేశాలు కలిగినటువంటి విత్తనాలు కలిగి ఉంటూ, ప్రొద్దుతిరుగుడులోని కేశాలు కలిగినటువంటి ఫలాలు కలిగి ఉంటూ ఇవన్నీ కూడా గాలి ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. సో ఈ మొక్కలన్నీ కూడా మునగ, మేపుల్, గడ్డి జాతి మొక్కలు, జిల్లేడు, పొద్దుతిరుగుడు మొదలైనటువంటివన్నీ కూడా కేశాలను కలిగి ఉండి గాలి ద్వారా వ్యాప్తి చెందించేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటాయి. కొబ్బరికాయ వలె ఆ కొబ్బరికాయ స్పాంజ్ లేదా పీచును కలిగినటువంటి విత్తనాలను కలిగి ఉండి నీటిపై తేలు ఆడుతూ వివిధ ప్రదేశాలకు వ్యాప్తి చెందడం జరుగుతుంది. సాధారణంగా కొబ్బరికాయ ఒక స్పాంజ్ లాంటి పీచును కలిగి ఉంటుంది కాబట్టి ఇది నీటిపై తేలుతూ ఉంటుంది, ఇతర ప్రదేశాలకు వ్యాప్తి చెందించడం జరుగుతూ ఉంటుంది. జాంతియం, యురేనా వంటి ప్రత్యేకంగా ముళ్ళు లేదా కొక్కెములు కలిగినటువంటి విత్తనాలు వివిధ జంతువుల యొక్క దేహాలకు అంటిపెట్టుకుని ఇతర ప్రదేశాలకు వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఆముదము, నేలగోరింట మొక్కలలో విత్తనాలు అకస్మాత్తుగా అకస్మాత్తుగా కుదుపులతో కూడినటువంటి పేలుడు లేదా పగిలి దూరంగా వ్యాప్తి చెందించబడుతూ ఉంటాయి. బెండకాయల్లో కూడా ఈ రకమైనటువంటి విత్తనాలు పేలి వ్యాప్తి చెందడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఒకే జనక జీవి నుండి ఉత్పత్తి అయినటువంటి జీవుల యొక్క సమూహాన్ని క్లోన్ అని పిలుస్తారు. సో ఇది ఈ చాప్టర్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా. సో ఇప్పటివరకు చూసారు అంటే ఖచ్చితంగా మా ఈ ప్రయత్నం మీకు నచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. సో మీరు కనుక ఒకవేళ మమ్మల్ని సపోర్ట్ చేయాలి అనుకున్నట్లయితే జస్ట్ ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియోని చూస్తూ ఉన్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.